దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ ఒకటి. ఈరోజు వాక్య భాగము, నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం. దేవుని బిడలమైన మనమందరము ప్రభువా, ఈ మాటలు నా మా జీవితమందు వాస్తవం కావలెను అని ప్రతిదినము ప్రార్థించవలెను. మనము నిజముగా ఆయన వలన ఏర్పరచుకొనబడిన ఎడల మన చిక్కులు సమస్యలు ఎన్నైనను ప్రభువు వాటికి తగిన జవాబిచ్చును. మనమందరము సమస్యలు కలిగిన వారమే. మనము రక్షించబడిన వారమైనను రక్షణ లేని వారమైనను, విశ్వాసమందు చిన్నవారమైనను పెద్దవారమైనను, ఒకవేళ ఎదగని వారమైనను ఇంకను ఎదుగుచున్న వారమైన, లేదా ఆత్మీయముగా అభివృద్ధి నొందిన వారమైనను సరే, ఈ భూమి మీద మనము గడుపు చివరి క్షణం వరకు సమస్యలను ఎదుర్కొనవలసినదే. మనము ప్రభువునందు విశ్వాసముంచినందున ఏ సమస్యలు రావని వాగ్దానం చేయబడలేదు. ఇంతకంటే అధికమైన సమస్యలు కష్టములు రావచ్చును. అయినను నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించి తిని అను మాటలు మన ప్రతి ఒక్కరి సమస్యలకు జవాబునిచ్చుచున్నవి. ప్రభువే మనలను ఏర్పరచుకుని ఉన్నాడను గ్రహింపు ఎంతో నెమ్మదిని ఆదరణను ఇచ్చుచున్నవి. మన పొరుగువారి కంటే ఎక్కువగా మన అంతరంగిక చెడుగు, కుళ్ళు, మన తప్పిదములు, కొరతలు ఎరిగిన ప్రభువు ఆయన రక్తముచే కొనబడి పరిశుద్ధపరచబడిన మనతో ఈ మాటలు చెప్పుచున్నాడు. Praise the lord.